Hi friends, welcome to Anjani Anju channel. ఒక కప్పు సొంటి, ఒక కప్పు వాము, ఒక కప్పు జీలకర్ర. జీలకర్ర కొవ్వును తగ్గించడానికి, ఫ్యాట్లో సెల్స్ని తగ్గించడానికి ఉపయోగపడుతుందండి. ఈ మూడు కలిపి పౌడర్ చేసుకొని ఒక సీసాలో స్టోర్ చేసుకోవాలి. ముందు నైటు ఒక 2 స్పూన్లు పెరుగుని మజ్జిగలాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, బయటే పెట్టుకోవాలి. 3 గ్లాసులు నీళ్లు పోసి పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా 3 గ్లాసుల నీళ్ళకి ఇట్లా గిన్నె మొత్తం వచ్చింది. దీనిలో ఇప్పుడు మనం చేసుకున్న పౌడర్ ఒక స్పూన్ వేసుకొని కలపెట్టుకోవాలి. వాము కడుపుల నొప్పి ఇలాంటి సమస్యలు రాకుండా కూడా చేస్తుంది. అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. నిమ్మకాయ ఇష్టమైన వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చండి. నిమ్మకాయ పిండేసుకొని ఈ నీళ్ళు తాగటం వల్ల మొత్తం కలిపేసుకొని 2 స్పూన్లు పెరిగానండి, గుర్తుంచుకోండి. ఈ నీరు తాగటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నాకెవరో చెప్పగా విన్నానండి, B12 లోపించిన వాళ్ళు ఇలా తాగితే అది వస్తుంది అని. నేను తాగుతున్నాను, నాకైతే చాలా బెనిఫిట్స్ కనిపించాయి. ఫ్రీ మోషన్ అవుతుంది, హ్యాపీగా ఉంది, పొట్ట కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుంది, పెయిన్స్ కూడా అంతగా అనిపించట్లేదు. కీళ్ళవాత నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఇది. తాగి చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you.